ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని అరవై ఒకటవ శ్లోకం యొక్క భావము, ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. దీని తాత్పర్యం ఏంటంటే, ఎడంవైపు ముక్కు ఇడా మార్గము, ఆ నాడి అందలి వాయువు వలన అమృత బిందువులు జాలువారును. ఆ బిందువుల వల్ల మంచి ముత్యాలు ఏర్పడి ముక్కర శోభను కలుగజేస్తాయి. ఆ బిందువులే ముక్తమణి ముక్తామణి భూషణం అయినది. హిమవంతుని వంశమున కీర్తిని కలిగించే ఓ పర్వత రాజతనయ, మా వంశమందలి ముక్త పురుషులను తయారు అవునట్లుగా గ్రహించము అని ప్రార్థిస్తున్నట్లుగా శంకర్ల వారు ఇక్కడ వర్ణించారు. లలితా సహస్రనామాల్లో నవచంపక పుష్పాక పుష్పావ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర అని ఉంది కదా అనే నామాలు శ్రీమాత యొక్క నాసికను వర్ణిస్తున్నాయి. అప్పుడే వికసించిన చంపక పుష్పంతో సమానమైన నాసికాదండము అని ఇక్కడ వర్ణించబడింది. నక్షత్రకాంతిని ధిక్కరించే నాసాభరణము కలది అమ్మవారు అని వశిన్యాది వాగ్దేవతలు ఇక్కడ వర్ణించారు. నాసిక గ్రంథాన్ని ఆగ్రహించడం సహజం కదా. చంపకము గంధపలి అనగా సంపెంగ సుగంధానికి ప్రసిద్ధి. హంసమంత్రమని చెప్పబడే నాసికయే సాధనోపకరణము. నవ అనడం వల్ల విశేషార్థం ఆమ్లానత్వం ఈషత్ వికసితత్వము కలది. నాసికను కౌలు కౌలందరూ గంధపలితోనే పోలుస్తారు. కౌలందరూ గంధపలితోనే పోలుస్తారు. నాసికను కౌలందరూ గంధపలితోనే పోలుస్తారు. దేవి నక్షత్రకాంతిని తిరస్కరించే నాసాభరణము కలది. అంగారక శుక్ర గ్రహణములు ఎర్రని తెల్లని నక్షత్రములు వాటి కాంతిని మించి కాంతి గల పగుడము వజ్రముతో కూడిన నాసాభరణమే దేవికి మాంగళ్యకరమైన అలంకారంగా ఉన్నది అని ఇక్కడ శంకర్ల వారు వివరించారు. ఇక్కడ చెప్పబడింది తంత్రంలో హ్రీం అనేది బీజాక్షరము. ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి ఎనిమిది రోజుల పాటు దీక్షతో భక్తి శ్రద్ధలతో అర్చించాలి. పై శ్లోకమును పన్నెండు వేల సార్లు ప్రతిరోజు పారాయణం చేయాలి. ఆ తర్వాత స్త్రీలు తమ ఆభరణాల్లో ఈ యంత్రము ధరిస్తే పురుషులు వశవర్తులై ఉంటారు. ఎవరైతే భర్తలు భార్యల మాట వినరో వారికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వారిని తమ వైపు తిప్పుకొనవచ్చు. నైవేద్యం నారికేళ ఫలము, కదలి ఫలములు నివేదన చేయాలి. తేనె కూడా నివేదన చేసి ఆ తేనెను స్వీకరించాలి. ఇక ఫలితం ఏంటంటే, మాట వినని భర్తలను తమ వైపు మరల్చుకునే మంత్ర యంత్రం ఇది. దీన్ని ఎక్కువగా స్త్రీలే ఆరాధిస్తారు. కానీ సాధకుడు ఈ యంత్రమును స్త్రీలకు ఇచ్చినా ఇది ఫలితాన్ని ఇస్తుంది. కోరి కోరిన కోరికలు తీరుస్తాయి తీరుతాయి. మౌక్తికాది రత్న సంపత్తి ప్రదం లభిస్తుంది. శుభమస్తు.